జూలై 18న శుక్రవారం Harare Sports Club వేదికగా జరగనున్న Zimbabwe vs New Zealand మధ్య ట్రై సిరీస్ మూడవ మ్యాచ్ కు అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే జరిగిన మ్యాచ్ లో జింబాబ్వే దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్ లో 5 వికెట్ల తేడాతో ఓటమిని చవిచూసింది. కెప్టెన్ సికిందర్ రజా నెమ్మదిగా ఆరంభమైన ఇన్నింగ్స్ ను నిలబెట్టేందుకు ప్రయత్నించిన జట్టు కేవలం 141/6 స్కోర్కే పరిమితమైంది. ఇదిలా ఉండగా న్యూజిలాండ్ తమ తొలి మ్యాచ్ లో దక్షిణాఫ్రికాను 21 పరుగుల తేడాతో ఓడిస్తూ దూసుకొచ్చింది. టిమ్ రాబిన్స్ ను 75 not out, Bevon Jacobs 44 పరుగులతో కివీస్ కు గట్టి బాట వేశారు. ప్రోటీస్ బౌలింగ్ తలొగ్గినప్పటికీ కివీస్ బౌలింగ్ అటాక్ మ్యాచ్ ను తిరగరాసింది. ఈ రోజు మ్యాచ్ లో ఫామ్ లో ఉన్న న్యూజిలాండ్ జట్టు ఫేవరెట్ గా కనిపిస్తున్న హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ తో బాంబే ఓ సర్ప్రైజ్ ఇవ్వచ్చు. ఎవరు గెలుస్తారు? కామెంట్లో మీ అంచనాలు చెప్పండి.